మూడో నెంబర్ మీద ఓటు వేయాలి, ముప్పై వేల మెజార్టీతో గెలవాలి రామకృష్ణారెడ్డి.
మూడో నెంబర్ మీద ఓటేసి ముప్పై వేల మెజార్టీతో మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని గెలిపించాలి.
మూడో నెంబర్ మీద ఓటేసి రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేసి రామకృష్ణారెడ్డి అన్నాయని ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుంటాం.
మూడో నెంబర్పై ఓటేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుంటాం. అందరు ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి.
ఫ్యాన్ గుర్తుకి ఓటేసి ముప్పై వేల మెజార్టీతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నగారిని గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేసి ఫ్యాన్ గుర్తుకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేస్తాం, రామకృష్ణారెడ్డి గారికి ముప్పై వేల మెజార్టీ మీద ఓటేసి గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నగారిని ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేసి రామకృష్ణారెడ్డి అన్నని గెలిపించుకోవాలి.
మూడో నెంబర్ మీద ఓటేసి రామకృష్ణ ముప్పై వేల మెజార్టీతో రామకృష్ణారెడ్డిని గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటు ముప్పై వేల మీద రామకృష్ణారెడ్డి అన్నని గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, ముప్పై వేల మెజార్టీతో రామకృష్ణారెడ్డి నన్ను గెలిపించుకుందాం.
మూడో నెంబర్కి ఓటేసి ఫ్యాన్ గుర్తుకి ముప్పై వేల మెజార్టీతో రామకృష్ణారెడ్డి నన్ను గెలిపించుకుందాం.
మూడో నెంబర్ మీద ఓటేసి రామకృష్ణారెడ్డి నన్ను ముప్పై వేల ఓటు మీద గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేద్దాం, ముప్పై వేల మెజార్టీ మీద రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందాం.
రామకృష్ణారెడ్డి నన్ను ఫ్యాన్ గుర్తుకి ఓటేసి గెలిపించుకుందాం.
మూడో నెంబర్ మీద ఓటేస్తాం, ముప్పై వేల మెజార్టీతో రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రామకృష్ణారెడ్డి అని ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తున్నది ముప్పై వేల మెజార్టీ రామకృష్ణారెడ్డిని గెలిపించుకుంటాం.
మూడో నెంబరు ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తాం, ముప్పై వేల మెజార్టీతో రామకృష్ణారెడ్డి అని గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేసి ముప్పై ఏళ్ళ మెజార్టీతో రామకృష్ణారెడ్డి అని గెలిపిస్తామని మేము సిద్ధమైనాం.
మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ముప్పై వేల మెజార్టీతోటి రామకృష్ణారెడ్డి అని గెలిపించుకున్నాం.
మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తు మీద ఓటేస్తా రామకృష్ణారెడ్డి ముప్పై వేల మెజార్టీతో మేము గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ మీద ఓటేద్దాం, ఫ్యాన్ గుర్తుకి ఓటేద్దాం, ముప్పై వేల మెజార్టీతో అన్నను గెలిపిద్దాం.
మూడో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, ముప్పై వేల మెజారిటీతో రామకృష్ణ అన్నను గెలిపిద్దాం, ఫ్యాన్ గుర్తుకే ఓటు.
మూడో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకి ఓటేస్తాను, రామకృష్ణారెడ్డిని గెలిపిస్తాను.
మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తుకి ఓటేస్తాం, రామకృష్ణారెడ్డి అన్నని గెలిపించుకుంటాం.
మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తుపై ఓటేద్దాం, ముప్పై వేల మెజార్టీతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందాం. మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తుపై ఓటేద్దాం, ముప్పై వేల మెజార్టీతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందాం. మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తుపై ఓటేద్దాం, ముప్పై వేల మెజార్టీతో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందాం.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.